Welcome to APTODAY NEWS. Visakha PM Palem నకిలీ డాక్యుమెంట్స్ సృష్టించి భూమి నామిని కేసులో ఇద్దరిని అరెస్ట్ చేసిన పిఎం పాలెం పోలీసులు. ACP Appalaraju comments. ఈ నెల 12న పిఎం పాలెం పోలీస్ స్టేషన్ వాడుకల మణికుమారి వైఫ్ ఆఫ్ ప్రసాదరావు ఒక కంప్లైంట్ ఇచ్చారు. విశాఖ మల్కాపురం నివాసం ఉంటున్న ప్రసాదరావు కుటుంబం ఉద్యోగ రీత్యా వేరే దేశమైన ఖాతర్కి వెళ్లారు. జూన్ జూలై సమయంలో విశాఖలో ఎక్కడైనా సరే సైట్ కొనాలని సామాజిక మాధ్యమాల్లో చూస్తున్నారు. విషయం తెలుసుకున్న ఏజల శ్రీనివాస్ ఆలియాస్ దుబాయ్ శ్రీను స్నేహితుడితో కలిసి ఇతర దేశాల్లో ఉన్న వారికి వారి సొంత ఊర్లలో సైట్లు కొనిపిస్తామని చెప్పారు. మధురవాడలో టీచర్స్ లేఅవుట్లో మంచి సైట్ ఉందని చెప్పారు. అయితే ప్రసాద్కు అనుమానం వచ్చి స్థలానికి సంబంధించిన వివరాలు అడగగా ఇది మా సొంత స్థలం అని చెప్పసాగారు. మేమే వారసులుగా తప్పుడు పత్రాలు సృష్టించారు. 3 సైట్లు కలిపి 6 భాగాలుగా చేసి అందులో ఒక భాగమైన 151 గజాలు అమ్మసాగారు. సుమారు 54 లక్షల రూపాయలు 3 నెలల్లో దఫాదఫాలుగా వేశారు. అయితే కొన్నాళ్ళకి మధురవాడ వచ్చిన ప్రసాద్ కుటుంబం సైట్ చూడడానికి వచ్చారు. అయితే ఈ దుబాయ్ శ్రీనుకు సాయిప్రియ గార్డెన్స్ లో ఒక సంస్థను కూడా నడుపుతున్నారు. ఇక మీదట ఎవరైనా సరే స్థలం కొనాలని అనుకుంటే పూర్తిగా స్థలానికి సంబంధించి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మొన్న 12వ తారీఖున మన పిఎం పాలెం పోలీస్ స్టేషన్కి వాడుకుల మణికుమారి, ఆమె భర్త ప్రసాదరావు గారు ఇద్దరు పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ లాడ్జ్ చేయడం జరిగిందండి. ఆ కంప్లైంట్ ఈ వాడుకుల మణికుమారి ప్రసాదరావు గారు ఎవరంటే వాళ్ళు యాక్చువల్గా మన మల్కాపురం ప్రాంతానికి సంబంధించిన వాస్తవ్యులు. వాళ్ళు ఉద్యోగరీత్యా ఖతార్ అనే దేశం వెళ్ళిపోయి ఆ కంట్రీలో జాబ్ చేసుకుంటున్నారు. గత 15 సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడే ఉంటున్నారని చెప్పారు. గత సంవత్సరం జూన్ జూలై ఆ టైంలో 2024 టైంలో ఆ ప్రసాదరావు వాళ్ళు వాళ్ళ నేటివ్ ప్రాంతం అని విశాఖపట్నంలో ఏదన్నా సైట్ కొనాలనే ఉద్దేశంతో వాళ్ళు ఫేస్బుక్లోనూ ఆన్లైన్ ద్వారా విశాఖపట్నంలో సైట్ల గురించి చూసుకోవడం, చెక్ చేసుకోవడం జరిగిందంట. ఎప్పుడైతే ఆ ఆన్లైన్లో సైట్ల గురించి చెక్ చేస్తున్నారో అది తెలుసుకున్న మన విశాఖ నగరానికి సంబంధించిన మల్కాపురం ఆయన యజ్జల శ్రీనివాస్ ఎలియాస్ ఆయన దుబాయ్ శ్రీను అని అంటారు. ఆయనకు పిల్లి అశోక్ అని చెప్పి మన మునగపాక ప్రాంతం అనకాపల్లి జిల్లాకు సంబంధించిన ఒక అతను ఉన్నాడు. ఆయన కూడా స్నేహితుడు. వీళ్ళిద్దరూ కలిసి ఆయనకి ఫేస్బుక్లో పరిచయం చేసుకున్నారు. మేము విశాఖపట్నం నగరంలో ఈ సైట్లు అంటే ఎన్ఆర్ఐస్కి ఎవరైతే మన విశాఖపట్నం వాస్తవ్యులు ఇతర దేశాల్లో ఉంటారో వాళ్ళందరికీ చాలామందికి ఇలాగ సైట్లు కొనిపించామండి, అమ్మకాలు కొనుగోలు చేసినప్పుడు మమ్మల్ని కన్సల్ట్ చేస్తుంటారు, మీరు ఇలాగ సైట్కి చెక్ చేస్తున్నట్టు మేము తెలుసుకున్నాం, చూసాం, అందువల్ల మీకు మంచి సైట్ కావాలంటే ఉన్నదని అంటే వాళ్ళు విశాఖపట్నం వాళ్ళు కాదని చెప్పి కొన్ని సైట్లు చూపించమన్నారు. వీళ్ళు కొన్ని సైట్లు ఫోటోలు తీసి చూపించడం జరిగింది. దాన్ని ఆయన ఆన్లైన్లోనే, ఫోన్లోనే, వాట్సాప్లోనే మాట్లాడుకోవడం, ఫోన్లో మాట్లాడుకోవడం తెలుసుకున్న తర్వాత ఈ సైట్ మంచిది ఉన్నదండి, మధురవాడ ప్రాంతంలో మన టీచర్స్ లేఅవుట్లో మంచి సైట్ ఉన్నది, మంచి లొకాలిటీ, మీకు బాగానే ఉంటుందని మాట్లాడి నమ్మిస్తే ఆయన అట్టింటి ఆ ప్రసాదరావు ఏమన్నారంటే, సైటు కొనబోతున్న వ్యక్తి, ఎలాగండి మీరు ఆన్లైన్లో ఫోన్లో చెప్పిస్తే మేము ఎలా కొనగలం, మా ప్రూఫ్ ఏంటంటే, వీళ్ళేమో మాట్లాడి మీరేమి వర్రీ పడొద్దండి, మా ఫాదర్ మా తల్లిదండ్రులకు సంబంధించిన ఆస్తి అది మాకు వారసత్వంగా వస్తుంది, అది మీకు రిజిస్టర్ చేస్తాం, మీరు రిజిస్టర్ చేసిన తర్వాత మీ పేరు మీద ల్యాండ్ సైట్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత నమ్మకం వచ్చిన తర్వాత మా అకౌంట్కి డబ్బులు పంపించండి, మమ్మల్ని నమ్మండి అని చెప్తే ఆయన ఏదో ముందే రిజిస్టర్ చేస్తాం అంటున్నారు కదా అని చెప్పి ఆయన ఓకే అన్నాడు. ఓకే అంటే వీళ్ళు ఏం చేశారు, ఇప్పుడు టీచర్స్ లేఅవుట్లో మనకి ముగ్గురికి సంబంధించిన కొండేటి రూప్ కుమారు, అలాగే నిమ్మగడ్డ నాగేశ్వరరావు, కొల్లిపర వెంకట దినకర్, వీళ్ళ ముగ్గురు కూడా మన రిటైర్డ్ ప్రొఫెసర్స్ అండి. అందులో ఇద్దరు చనిపోయారు, ఒక అతను మాత్రమే ఉంటున్నారు. ఆ పిల్లల వారసులు ఒకలేమో తిరుపతిలో ఉంటారు, ఒక ఫ్యామిలీ ఏమో విజయవాడ కృష్ణా జిల్లాలో ఉంటారు, ఒకరు మన విశాఖ నగరంలో ఉంటారు. ఇలాగా వాళ్ళ వారసుల తాలూకా తప్పుడు డాక్యుమెంట్లు వీళ్ళే వారసులని ఈ దుబాయ్ సీనును ఈయన అశోక్ అనే పిల్లి అశోక్ అని వీళ్ళిద్దరు క్రియేట్ చేసి ఆ డాక్యుమెంట్లతోటి అందులో ఈ మూడు సైట్లు, ఈ ముగ్గురు ప్రొఫెసర్లకు సంబంధించిన సైట్ ఒక్కొక్కటి 300 గజాలు, మూడు సైట్లు కలిపి 900 గజాలు. ఈ 900 గజాలని చెప్పి 6 బిట్లుగా చేశారు, ఒక్కొక్కటి 150 గజాలు చొప్పున. అందులో ఒక 150 గజాలు ఇది మనకి ఈ ప్రసాదరావు ఖత్తర్లో ఉండే అతను ప్రసాదరావుకి రిజిస్ట్రేషన్ చేశారు. ఫేక్ వీళ్ళ తాలూకా ఈ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకొని దాని ద్వారా ఇవన్నీ మన రిజిస్టర్ ఆఫీస్లో సబ్మిట్ చేసి వీళ్ళ పేరు మీద ఆ ప్రసాదరావు పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తే ఆయన పేరు మీద అంతా రిజిస్ట్రేషన్ అంతా రిఫ్లెక్ట్ అయింది కాబట్టి అమ్మో జెన్యున్గా నాకు వచ్చేసిందని డబ్బులు కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆయన సుమారు 54 లక్షలు గత జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ దఫాలుగా ఈయన మన దుబాయ్ శ్రీని అకౌంట్కి బ్యాంక్ ఏదంటే
అది
Bank of Baroda, Dubai Sri bank of Baroda ఇక్కడ మన విశాఖపట్నంలో ఉన్న అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగిందండి. ఇలాంటికి సంబంధించి 4 కేసుల్లో కూడా మేము ఫర్మ్గానే డీల్ చేసాం. ఎవరైనా ఇలాంటి వాటికి పాల్పడి ఉన్నారు, తప్పుడు పత్రాలతోటి అన్యాయంగా ఒకరి భూమి ఒకరికి అమ్మేశారు, వాళ్ళకి హక్కు లేని భూములు అమ్మేస్తున్నారు. ఇప్పుడు అన్నదమ్ముల తగాదు, వారసుల తగాదాలు, ఈ బౌండరీ తగాదాలు, సివిల్ ఇష్యూలు అయితే మేము ఇన్వాల్వ్ అవ్వము. కానీ ఈ ఫేక్ డాక్యుమెంట్లు చెప్పి తప్పు డాక్యుమెంట్లు క్రియేట్ చేసి అన్యాయంగా ఒకరి భూమిని గ్రాబ్ చేయాలని చెప్పి చేస్తే మాత్రం, అటువంటి మా దృష్టికి వస్తే మాత్రం పక్కా మేము యాక్షన్ తీసుకొని లీగల్గా వాళ్ళని కటకటాలకు పంపించడం.
సార్, వాళ్ళు ఏమైనా స్టాంప్స్ కానీ అంటే
ఆయన చనిపోయాడు, ఇవన్నీ ఆయనే చేసి పెట్టింది. ఇప్పుడు జరగలేదు, ఇది కింద సంవత్సరం జరిగింది. జూలై, మే, జూన్, జూలై, ఆగస్టులో జరిగింది. అంటే జూలై రిజిస్ట్రేషన్ అప్పుడు జరిగింది. అప్పుడు ఆయన చనిపోయాడు, ఆయన చేసి పెట్టాడు, ఈ డాక్యుమెంట్లు ఆయన మాకు ఇచ్చాడు అంటాడు.
రిజిస్ట్రేషన్ డేట్ చెప్పండి.
ఆడిటర్ అన్నాడు, చనిపోయాడు అన్నాడు, పేరు చెప్పండి. లక్ష్మీ నరసింహ అనే ఒక ఆడిటర్ అంట.
ఆయన ఉండేది మన బిఎస్ లేఅవుట్.
బాలశాస్త్రి లేఅవుట్లో ఉండే లక్ష్మీ నరసింహ అనే ఒక ఆడిటరు ఈ డాక్యుమెంట్లను చేసి ఇచ్చాడు అంటాడు. ఆయన ఏంటంటే చనిపోయాడని పేరు చెప్తున్నాడు. ఇంకా మేము ఇంకా ఇప్పుడు మాకు 24 గంటలు వాళ్ళు ప్రొడ్యూస్ చేయాలి కాబట్టి ప్రొడ్యూస్ చేస్తాం, పోలీస్ కస్టడీ తీసుకుంటాం, మిగతా వివరాలన్నీ రాబెడతాం, వాళ్ళందరినీ కూడా పక్కా కోర్టు ముందు ఇంకా సాక్ష్యాధారాలతో ఛార్జ్ షీట్ వేస్తామండి. అప్పుడు 54 లక్షలు పోగొట్టుకున్నాం. చూడగలమని చెప్పి మీ అందరి తరపున ప్రజలందరికీ కూడా త్రూ మీ ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి.
సార్, వీళ్ళిద్దరిని అదుపులో తీసుకున్నారు సార్.
వీళ్ళిద్దరిని అదుపులో తీసుకున్నామండి, ఇద్దరిని అరెస్ట్ చేస్తాం. వీళ్ళు ఇప్పుడు కోర్టుకు కూడా పంపిస్తున్నాం.
సైట్ వాల్యూ ఎంత ఉంటుంది సార్? ఈ 900 గజాలు ఏదైతే అన్నారో టోటల్గా
మరి ఇప్పుడు వీళ్ళైతే ఈ సైట్ని 54 లక్షలకి పర్చేజ్ చేశారు, 150 గజాలు.
సార్, ఇది ప్లాట్ నెంబర్ ఎంత సార్?
సర్వే నెంబర్
ఇది ప్లాట్ నెంబర్
ఇది ఎంత ఉందా?
సార్, ప్లాట్ నెంబర్లు, సర్వే నెంబర్లు
ఉన్నాయి.
49
మెన్షన్ చేయలేదు సార్.
అవి.
ఉన్నాయి.
49 50 51 sir.
అది పెట్టాలి సర్వే నెంబర్.
Sir, MIG 49 50 51 sir.
MIG MIG MI
phone చేస్తారు
Library garden.
Sir.
Sir, ఈ రోజా కుమారి వీళ్ళు ఉన్నారు కదా సార్, వీళ్ళు రిజిస్ట్రేషన్ చేశారని మనం చెప్పారు,
49 50 51.
వీళ్ళు రిజిస్ట్రేషన్ చేశారు.
వాళ్ళు కూడా అరెస్ట్ చేశారు సార్.
వాళ్ళు ఇంకా వాళ్ళు ఎవరో ఈ ఫేక్ మెంబర్స్ తీసుకొచ్చి వాళ్ళని అరెస్ట్ చేసామన్నారు. వాళ్ళు ఎవరు కూడా ముందుకు రాలేదు. ఇప్పుడు ఇది మీ మీడియాలోనే ఏమైనా బయటకు వెళ్ళి వాళ్ళు కూడా వస్తే వాళ్ళు కూడా సెపరేట్ కేసు రిజిస్టర్ చేస్తారు.
సార్, ఇది అథెంటికేషన్ అథెంటికేషన్ అంటే Aadhaar authentication at the time of registration Aadhaar authentication చేస్తారు. అప్పుడు అది జెన్యూన్ కాదని తెలిసిపోతుంది కదా సార్.
ఆధార్ ఐడెంటిఫికేషన్ అంటే వారసులు వీళ్ళని క్రియేట్ చేశారు వీళ్ళు. మరి అక్కడ వాళ్ళు ఏ విధంగా చేశారో వాళ్ళ నుంచి కూడా ఇంకా కొన్ని వివరాలు రాబట్టాలి. ఎందుకంటే మీ అందరికీ ఇక్కడ కూడా మీ అందరికీ చెప్తున్నాం ఏంటంటే, ఈ రిజిస్టర్ ఆఫీసుల్లోను కూడా అక్కడ కూడా వాళ్ళు కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి ఇటువంటి వచ్చినప్పుడు ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసి డౌట్ ఉంటే రిజెక్ట్ చేస్తే ఎటువంటి ఛాన్స్ ఉండవు. వాళ్ళు ఏమన్నా నెగ్లిజెన్స్ ఉందా ఏముందని చెప్పి మా అధికారుల ద్వారా, మా సిపి గారి ద్వారా వాళ్ళకు కూడా, వాళ్ళ అధికారులకు కూడా దీని మీద యాక్షన్ తీసుకోమని రిపోర్టులు తయారు చేసి పంపించడం మేము ప్లాన్ చేస్తున్నాం.
రిజిస్టర్ ఆఫీస్లో ఎవరైనా సపోర్ట్ చేస్తారు?
ఎవరున్నారు అని చెప్తే ఈయన ఇక్కడికి వచ్చి రిజిస్టర్ చేస్తుంటే మనకు తెలిసేది. ఈయన అక్కడ దుబాయ్లో ఉన్నాడు, ఇక్కడ ఖత్తర్లో ఉన్నాడు. అందువల్ల ఈయన అన్ని చేశారు కాబట్టి ఈయనకి తెలియట్లేదు ఎవరికి.
సార్, ఇప్పుడు ఆయన చూపించి
సైట్కి ఓనర్స్ వచ్చారు కదా, ఎవరు ఆ రిటైర్డ్ ప్రొఫెసర్స్ ఫ్యామిలీస్, మా సైట్ని 2 బిట్లు చేసి వీళ్ళకి అమ్మారని వాళ్ళే చెప్తున్నారు.
ఈ రిజిస్ట్రేషన్ ఎక్కడ జరిగింది సార్?
Madhurawada.
మన Sub యాక్చువల్గా రిజిస్ట్రేషన్ ఫైల్ ముందుగా రిజిస్టర్.
Madhurawada register office. ఏమన్నా నిబంధనలకు విరుద్ధంగా ఆయన కొన్ని వాళ్ళు చేయవలసిన డ్యూటీస్లో అక్కడ ఏమైనా వైలేషన్స్ ఏమన్నా ఉన్నాయా, ఏం జరిగిందంటే అది ఇంకా విచారణ చేయవలసి ఉంది. దీని మీద కూడా మేము రిపోర్ట్ రాసి కన్సర్న్ వాళ్ళ హైర్ ఆఫీసర్ కూడా తెలియజేస్తాం ఇలా జరుగుతుందని చెప్పేసి.
ఈ మధ్య మధురవాడలోని.